హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా చాలా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఇలాగే ఇవ్వాలని కూడా కోరుకుంటున్నాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే, మనం రెగ్యులర్గా టిఫిన్స్ కానీ కర్రీస్ కానీ ఏం చేసినా సరే ఆనియన్ అనేది కంపల్సరీగా కావాలి కదా. సో దాన్ని అయితే మనము కట్ చేయడానికి చాలా ఏడుస్తా కష్టపడుతూ ఉంటాము. ఈజీ ప్రాసెస్గా మనకి కళ్ళలో నీళ్లు రాకుండా జస్ట్ సింపుల్గా ఎన్ని ఆనియన్స్ అయినా కూడా ఈజీగా కట్ చేసే ప్రాసెస్ అనమాట. ఇప్పుడు నేను యాజ్ it is వీడియోలో చూపించిన విధంగా మీరు చేసుకున్నారంటే చాలా సింపుల్గా కేజీల కొద్ది ఆనియన్స్ అయినా కూడా మీరు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవచ్చు ఈజీగా. ఇంకా ఈ సీజన్లో అయితే వానలు పడతా వాతావరణం చల్లగా ఉంటే పిల్లలైతే చాలా అవస్థ పడుతూ ఉంటారు. పిల్లలు పెద్దలైనా కాదు, ఇంట్లో ఒకరికి వచ్చిందంటే ఈ సమస్య అందరికీ వస్తూ ఉంటుంది కదా. సో దానికోసం అయితే ఇక్కడ కొద్దిగా వాము తీసుకొని అలాగే 4-5 వెల్లుల్లి రెబ్బలు తీసుకొని ఇలాగా వేపుకోవాలన్నమాట. డ్రైగా వేపుకోవాలి. ఇది వేగుతున్నప్పుడే మనకి మంచి ఫ్లేవర్ రిలీజ్ అవుతూ ఉంటుంది. ఇలాగా వాము మనం నలిపితే పౌడర్ అయ్యే విధంగా ఉండాలన్నమాట. దీని నుంచి మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఇది ఇలాగా హీట్గా ఉన్నప్పుడే ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఇలా కట్టేసుకోవాలి. పిల్లలకైతే దగ్గు, జలుబు, జ్వరం వస్తూనే ఉంటాయి. ఒకరికి జలుబు ఇంట్లో చేసిందంటే అందరికీ అంటుకుంటుంది కదా. పిల్లలకి నైట్ టైంలో శ్వాస తీసుకోవడానికి చాలా అవస్థపడుతూ ఉంటారు. అలాంటప్పుడు వాళ్ళకి చెస్ట్ పైన కానీ గొంతు దగ్గర కానీ ఇలాగా వేడిగా ఉన్నప్పుడు కొంచెం కాపడం లాగా పెట్టి దాన్ని అలాగే నైట్ అంతా వదిలేసేయండి వాళ్ళ దగ్గర. వాళ్ళకి ఆ స్మెల్కి మంచి శ్వాస వస్తుంది. కఫం లాంటిది ఏదన్నా కూడా కరిగిపోతుందన్నమాట. చాలా బాగా వర్కౌట్ అవుతుంది, ట్రై చేసి చూడండి. నెక్స్ట్ వచ్చేసి పిల్లలైతే టిక్ టాక్లు ఇలాంటివి తింటూ ఉంటారు కదా. సో వాటిని అయితే డబ్బాలు మనం రీయూజ్ చేయడానికి చిన్న చిన్నగా ఉంటాయి కాబట్టి పడేస్తూ ఉంటాము. కానీ ఆడవాళ్ళందరికీ కూడా బెస్ట్ అంటే బెస్ట్ ఐడియా అనమాట. ఇలాగా స్టిక్కర్స్ కొనుక్కుంటూ ఉంటారు కదా. సో అవే దానికి వచ్చే డబ్బా చాలా డెలికేట్గా చాలా లూజ్గా ఉంటుంది అనమాట. స్టిఫ్గా పట్టుకొని ఉండదు, పోతూ ఉంటాయి. ఇలాంటి వాటిలో వేసుకొని పెట్టుకున్నారని అంటే మీకు ట్రావెలింగ్ చేసేటప్పుడైనా ఇంట్లో అయినా చాలా ఈజీగా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా మనమైతే పండగలు వస్తూనే ఉన్నాయి కదా. సో ఈ ప్రతి పండగకి కూడా ఏదైనా అమావాస్య వెళ్ళిపోయిన తర్వాత దీపాలన్నీ కడిగి పెట్టుకుంటూ ఉంటాము. ఇంట్లో ఉన్న ఐటమ్స్ అన్నీ క్లీన్ చేసుకుంటూ ఉంటాము. చాలా సింపుల్గా చాలా ఈజీగా అయ్యే ఈ ప్రాసెస్ని అయితే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. జస్ట్ మీరు వాటర్లో ముంచితే చాలు, మొత్తం మీకు నీట్గా తెల్లగా వచ్చేస్తాయి. దీనికైతే జస్ట్ కొంచెం చింతపండు అలాగే రాళ్ళ ఉప్పు తీసుకొని వీటిని కొంచెం వేడి నీళ్ళలో నానబెట్టేసి తర్వాత బాగా ఇలా పిసికారంటే మెత్తగా స్మాష్ అయిపోతుంది. తర్వాత మీరు కావాలంటే అలాగే చేసేసుకోవచ్చు, లేదంటే ఇలా ఫిల్టర్ చేసేసుకోవచ్చు. ఇక్కడ మీరు లైవ్లో చూడొచ్చు, జస్ట్ వాటర్ తగిలితే దాని కలర్ అంతా కూడా ఇలాగా మారుతూ ఉంది కదా.
ఎక్కువ రుద్దాల్సిన పని లేకుండా, ఎక్కువ కష్టపడకుండా ఈజీగా ఇలాగా మంచిగా నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. అయితే ఇలా అయినవి వెంటనే మళ్ళీ మరకలు వచ్చేసాయని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఇలా చేసిన వాటిని వాటర్లో మంచిగా వాష్ చేసిన తర్వాత ఒక క్లాత్ తీసుకొని నీట్గా తుడిచేసుకోవాలన్నమాట. అంటే తడి లేకుండా తుడిచిపెట్టేసుకోవాలి, డ్రై చేసుకోవాలి. అప్పుడు మనము ఎన్ని రోజులు స్టోర్ చేసుకున్నా మళ్ళీ మరకలు అనేవి రాకుండా ఉంటాయన్నమాట.
ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఎంత సింపుల్గా ఎంత ఈజీ ప్రాసెస్లో అయ్యాయో. ఒకవేళ ఆయిల్ జిడ్డు ఏదన్నా ఉంది అంటే అదే చింతపండు వాటర్లో కొంచెము విమ్ డ్రాప్స్ కానీ లేదంటే డిష్ వాషర్ ఏదైనా సర్ఫ్ కానీ వేసేసుకొని నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. జిడ్డు కూడా పోతుంది, మంచిగా నీట్గా వచ్చేస్తాయి. ఇలా క్లాత్తో తుడిచి మీరు స్టోర్ చేసి పెట్టుకున్నారని అంటే ఎన్ని రోజులైనా సరే వాటి కలర్ అనేవి మరకలు అనేవి రాకుండా ఇలాగే ఉంటాయి, తలతల మెరుస్తూ ఉంటాయి. సరే ఇలాగ ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక నిమ్మకాయనైతే తీసుకొని, ఇది నాది పెద్ద సైజు నిమ్మకాయ అనమాట, అందుకోసం నేను హాఫ్గా కట్ చేశాను. ఒకవేళ మీ దగ్గర చిన్న నిమ్మకాయ అయితే ఫుల్గా వేసేసుకోండి, అంటే మీరు పెట్టుకునే దాన్ని బట్టి వేసుకోండి. ఇక్కడ క్వాంటిటీ లాగా చెప్పాలి, కొలతల లాగా చెప్పాలి అని అంటే కనుక ఒక స్పూను నిమ్మరసం అయితే 3 స్పూన్ల కొబ్బరి నూనె వేసుకోవాలన్నమాట. వీటిని బాగా మిక్స్ చేసేసుకోవాలి. మీరు ఎంత బాగా మిక్స్ చేస్తే అది అంత బాగా కలిసిపోతుంది, ఎందుకంటే ఇది ఒక క్రీమ్ లాగా అవుతుంది అనమాట. కొబ్బరి నూనె నిమ్మరసం రెండు కలిపినప్పుడు అది మనకి క్రీమ్ లాగా కనిపిస్తుంది, వాటర్ లాగా కనపడదు. అంత బాగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత ఇదైతే తలకి అనమాట. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఈ సీజన్లో ఏంటంటే డాండ్రఫ్ బాగా ఎక్కువగా అయిపోతూ ఉంటుంది, తల దురద వస్తూ ఉంటుంది, జుట్టు రాలిపోతూ ఉంటాయి. ఇవన్నిటికీ కూడా ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుంది. మసాజ్ చేసేసి హెడ్ బాత్ చేసేస్తే సరిపోతుంది. ఇంకా మనం స్టోర్ చేసుకునే పప్పులు అయితే ఈ సీజన్లో కొంచెము మెత్త మెత్తగా అయిపోతా పురుగు పడుతుంది, ఎక్కువ పురుగు వచ్చేస్తూ ఉంటుంది అనమాట. అలా అవ్వకుండా ఉండాలంటే ఇలాగ ఒక కొబ్బరి చిప్ప తీసుకొని పెట్టేసుకోండి. దీనిది మీకు పావులాగా యూజ్ అవుతుంది, అలాగే పురుగు రాకుండా ఇవి ఎప్పుడు డ్రైగా ఉండడానికి ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇలాగా ఈ కొబ్బరి చిప్పని పెట్టుకోవడం వల్ల మెత్తబడకుండా ఉంటాయి, దానివల్ల పురుగు వచ్చే ఛాన్సెస్ ఉండదన్నమాట. ఇలా లేవద్దు అనుకుంటే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి కూడా మీరు దీంట్లో వేసేసుకొని స్టోర్ చేసేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనమైతే ఆయిల్ ఏదైనా వంచుకునే టైంలో, అంటే పెద్ద బాటిల్ నుండి చిన్న బాటిల్ పోసుకునే టైంలో కానీ, లేదంటే ప్యాకెట్ నుంచి తీసుకునే టైంలో ఇలాగ డ్రాప్స్గా కింద పడతా ఉంటుంది. మనం క్లాత్ పెట్టామంటే ఆ క్లాత్ అంతా కూడా మళ్ళీ జిడ్డు వాసన వస్తూ ఉంటుంది. ఎంత వాష్ చేసుకున్నా కూడా క్లాత్ అవసరం లేకుండా ఏదైనా బియ్యం పిండి కానీ గోధుమ పిండి కానీ కొంచెం దానిపైన వేసేసి ఇలా స్ప్రెడ్ చేసేసారంటే మీకు ఎటువంటి క్లాత్ అవసరం, వాటర్ అవసరమే లేకుండా ఇలా చూడండి ఎంత డ్రైగా అయిపోయిందో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనమైతే అగరబత్తీలు తెచ్చుకుంటూ ఉంటాం కదా, సో అగరబత్తీలని మనము ఒక బాక్స్లో వేసి పెట్టుకుంటాము మంచిగా స్మెల్ పోకుండా ఉండడం కోసము. ఇలాంటి వాటిని ఖాళీ డబ్బాలని పడేస్తూ ఉంటాము. దేవుడి దగ్గర మనం అగ్గిపుల్లలు, అగరబత్తి పుల్లలు, ఇలాగా ధూపం వేసింది ఇదంతా యాష్ అంతా ఉంటుంది కదా, సో ఇదంతా అక్కడే గలీజ్గా ఉంటుంది. అలా కాకుండా ఇలా మనము అగరబత్తీల డబ్బా ఉంటుంది కదా, దాన్ని అయితే ఇది పెద్ద సైజు వెడల్పుగా ఉంది కాబట్టి రెండుగా కట్ చేసేసి బ్యాక్ ఫోల్డ్ చేశాను అనమాట. దానికైతే డబల్ టేప్ వేసేసి రెండింటిని కూడా ఇలాగా కరుచుకొని ఉండే విధంగా ఇలా అంటించేసాను. చూడండి ఇప్పుడు మనకి ఒక మంచి ఆర్గనైజర్ రెడీ అయిపోయింది. దీన్ని గోడకి కానీ లేదంటే డోర్కి బ్యాక్ సైడ్ కానీ మీరు స్టిక్ చేసేసుకున్నారంటే ఇలాంటివన్నీ కూడా దీంట్లో వేసేసుకుంటా ఉండొచ్చు. ఇక్కడ దేవుడి దగ్గర అంతా గలీజ్ లేకుండా మనకి వచ్చిన వేస్ట్ అంతా దీంట్లో స్టోర్ చేసుకొని తర్వాత పడేసుకుంటా ఉండొచ్చు. ఇలాగా ఒక వెల్లుల్లి ఒకటి కానీ రెండు కానీ మీరు ఎంత చేసుకోవాలనుకుంటారో దానికి ఇలాగా స్మాష్ చేసుకున్న తర్వాత కర్పూరంని తీసుకోండి. కర్పూరము వెల్లుల్లి రెండింటిని కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత దాంట్లోకి అయితే కొన్ని మిరియాలు తీసుకొని, మిరియాలు అనేది పౌడర్గా చేసి పెట్టుకున్నదైనా పర్వాలేదు, లేదంటే ఇలా దంచుకుంటే పౌడర్ అయిపోతుంది. సో వీటన్నిటితో పాటు పేస్ట్ కూడా యాడ్ చేసేసి, పేస్ట్ అంటే జస్ట్ బాండింగ్ కోసం అనమాట.
ఇది ఇలాగా ముద్దగా అవ్వడం కోసము ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగా మీకు చిన్న చిన్న ఉండలుగా చేసేసుకోవాలి. ఇది కొద్దిసేపు ఉంటే డ్రై అవుతుంది అనమాట. సో ఇలాంటివి ఏంటంటే ఎలుకలు ఎక్కువగా ఉన్నాయి, మాకు ఇంట్లోకి ఎలుకలు వస్తున్నాయి అని అనుకునే వాళ్ళైతే ఇది ఒకసారి ట్రై చేయండి. దీని స్మెల్కి అయితే మీకు ఎలుకలు ఇవి తిన్నాయంటే కనుక బయటికి వెళ్ళిపోతూ ఉంటాయి, ఇంక ఇంట్లోకి వచ్చే ఛాన్సెస్ ఉండవు. మిరియాలు అనేది చాలా ఘాటుగా ఉంటుంది. సో వెల్లుల్లి స్మెల్కి అయితే దరిదాపుల్లో కూడా అవి తిరగవు, బయటకు వెళ్ళిపోతూ ఉంటాయి. ట్రై చేసి చూడండి. ఇంకా ఇలాగా అలోవెరా ఇప్పుడు ఈ రోజులలో అందరి దగ్గర కుండీలలో అలోవెరా పెంచుకుంటా ఉన్నారు కదా, వీటి వల్ల చాలా అంటే చాలా యూజెస్ ఉంటాయి. ఇక్కడ మీకు చూపిస్తున్న విధంగా ఒక సైడ్ లేయర్ అయితే తీసేసేయండి. తర్వాత ఇలా ఏదైనా చిల్లులు గరిటె ఉంటుంది కదా, దాంట్లో పెట్టేసి స్టవ్ మీద పెట్టి కొద్దిగా హీట్ చేసేసుకోండి. బాగా కాలొద్దు, అలాగని వేడి తగలనంతగా ఉండకూడదు. వేడి తగులుతూ ఉండాలి మనకి, గోరువెచ్చగా వేడి తగులుతూ ఉండాలి. ఇదేంటంటే వేడి గడ్డలు కానీ, కండరాల వాపు కానీ, లేదంటే స్కిన్ అప్పుడప్పుడు ఊరికనే ఏదైనా పురుగు కుట్టినప్పుడు ర్యాషెస్ లాగా వస్తూ ఉంటాయి. వాటన్నిటికీ కూడా ఇలాగా అలోవెరా చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలైతే స్వెటర్స్, జర్కిన్స్ వేసుకుంటూ ఉంటారు చలికి తట్టుకోవడానికి. సో ఇవైతే రెగ్యులర్గా వాష్ చేయలేము, వాష్ చేస్తే మళ్ళీ ఆరవు అనేసి. కానీ వాళ్ళకి ఎప్పుడైనా వేసుకొని వేసుకుని ఉంటే వాసన వస్తుంది కాబట్టి అలాంటప్పుడు వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉండాలంటే దానిపైన ఇలాగా మీరు రోజు యూజ్ చేసే పౌడర్ ఉంటుంది కదా, సో దాన్ని అయితే కొంచెం స్ప్రెడ్ చేసేసి మొత్తం కూడా ఇలాగా చేసేయండి. అప్పుడు ఏంటంటే దాంట్లో ఉన్న బ్యాడ్ స్మెల్ లేకుండా వాళ్ళ పిల్లలకి బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. మనము మళ్ళీ వాష్ చేసుకునే వరకు కొంచెం నీట్గా ఉంటుందన్నమాట. ఇలాగ లోపలి వైపు వేసుకున్నారని అంటే సరిపోతుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనమైతే పిల్లలకి పాలు కానీ, పాలు కలిపేటప్పుడు బూస్ట్, హార్లిక్స్ కలుపుతూ ఉంటాము. పెద్దవాళ్ళు అయితే కాఫీ కలుపుకుంటూ ఉంటారు. ఇలా ఇన్స్టెంట్గా కలుపుకునేవి ఏంటంటే పౌడర్ గ్లాస్లో వేసుకొని కలిపేటప్పుడు వేడి పాలు పోయగానే అది గడ్డగట్టేస్తుంది అనమాట. మళ్ళీ దాన్ని మిక్స్ చేయాల్సి వస్తుంది. ఎంత మిక్స్ చేసినా కూడా అంత పర్ఫెక్ట్గా కలవదు. ఇలా కలిపారంటే కనుక పాలైనా సరే కాఫీ అయినా సరే ఈజీగా మంచిగా మిక్స్ అవుతాయి. కొంచెం చక్కెర వేసేసి పౌడర్లో, కాఫీ పౌడర్లో కానీ బూస్ట్లో కానీ హార్లిక్స్లో కానీ కొద్దిగా చక్కెర మిక్స్ చేసేసి తర్వాత పాలు, వేడి పాలు పోసుకున్నారని అంటే అసలు ఇక్కడ చూడండి మీరు ఎంత అసలు నీట్గా వచ్చేసింది. ఒక గడ్డ కూడా కనపడకుండా, అడుగున చక్కెర కనపడకుండా మంచిగా మిక్స్ అయిపోతుంది. టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా వెల్లుల్లి ఉంటాయి కదా, సో వెల్లుల్లిని అయితే ఇలాగా మొదలు ఉంటుంది. ఈ మొదలు ఏంటంటే మనకి ఎక్కువ పల్లీలు మనం స్టోర్ చేసుకున్నప్పుడు ఎక్కువగా పురుగు వస్తూ ఉంటాయి. అవి ఏంటంటే వాళ్ళు పచ్చి పల్లీలనే మనకి ప్యాకింగ్ చేస్తారు. సో అవి మనము ఎక్కువ డ్రై చేయం కాబట్టి పురుగు వస్తూ ఉంటాయి. ఈ వెల్లుల్లి స్మెల్కి పురుగు రాకుండా ఉంటుంది. ఆ మొదలుని తీసి డబ్బాలో వేసేసుకోండి. తర్వాత ఇలాగ నాఫ్తలిన్ బాల్ని అయితే తీసుకొని పౌడర్ చేస్తూ ఉన్నాను. సో ఇదైతే ఘాటు స్మెల్ ఉంటుంది. నాఫ్తలిన్ బాల్స్ని ఇలాగా మనం కొంచెం చేసామంటే పౌడర్ అయిపోతుంది. తర్వాత పసుపు అలాగే పౌడరు మూడింటిని కూడా మంచిగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. సో ఇలా మిక్స్ చేసుకున్న వాటిని మనము ఏదైనా టిష్యూలో కానీ లేదంటే ఇలా న్యూస్ పేపర్లో కానీ మీకు ఎన్ని ప్యాకెట్స్ కావాలంటే అన్నీ ప్రిపేర్ చేసేసుకోండి. ఇక్కడ నేను జస్ట్ 2 చేసి చూపిస్తున్నాను. వీటిని ఇలాగా అన్ని ప్యాకింగ్ చేసుకున్న తర్వాత దీనికైతే హోల్స్ పెట్టుకోవాలన్నమాట. పిన్నిస్తో హోల్స్ పెట్టేసుకొని మీరు ఇక్కడ గ్యాస్ దగ్గర కానీ లేదంటే ఎక్కువగా మనము డోర్లు ఎప్పుడు వేసి పెట్టే ప్లేసెస్లో బొద్దింకలు ఎక్కువ ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి. ఆయిల్ జిడ్డు కానీ లేదంటే చీకటిగా ఉన్న ప్లేస్లో బల్లులు వస్తూ ఉంటాయి. సో ఇలాగా చేసుకున్న వాటిని మీరు సింక్లో కానీ వాష్ బేసిన్లో కానీ పౌడర్ని కూడా అప్పుడప్పుడు స్ప్రెడ్ చేస్తూ ఉండండి. ఈ ఘాటు స్మెల్కి అయితే బల్లులు బొద్దింకలు అయితే దరిదాపుల్లో కనపడవు. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా కొంచెము గరిటెలో కొబ్బరి నూనె అయితే తీసుకోండి. కొబ్బరి నూనె తీసుకొని ఇక్కడ దాంట్లోకి చిటికెడు అంటే చిటికెడు పసుపు వేసేసి కొంచెం కర్పూరం వేసేయండి. ఈ మూడింటిని బాగా మిక్స్ చేసేయాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యిందంటే ఆటోమేటిక్గా అవన్నీ కూడా బాగా కలిసిపోతాయి అన్నమాట. ఈ ఆయిల్ అనేది బాగా హీట్గా ఉన్నప్పుడు కాకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు దీనిని మనం యూజ్ చేయాలి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది కర్పూరం వేసాం కదా, ఆయిల్ హీట్గా ఉన్నప్పుడు కర్పూరం అనేది దాంట్లో బాగా మిక్స్ అవుతూ ఉంటుంది. సో ఇదేంటంటే మనకి వాటర్లో ఎక్కువగా చేతులు పెట్టే వాళ్ళకైతే చేతులంతా కూడా తెల్లగా పాచిపోయినట్టు లేదంటే గ్యాప్స్లో రెడ్గా అయిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. మంట వస్తూ ఉంటుంది, దురద వస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళు ఇలా ట్రై చేయండి. పొలం పనులు చేసే వాళ్ళైనా, నీళ్ళల్లో ఎక్కువగా తిరిగే వాళ్ళకైనా, బట్టలు పిండే వాళ్ళైనా కూడా ఈ ప్రాబ్లం ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటారు. కాళ్ళు చేతులు కూడా ఇలాగా మంచిగా మా కొబ్బరి నూనె అప్లై చేసి నైట్ పడుకునేటప్పుడు చేయండి, మీకు చాలా బెటర్ రిజల్ట్స్ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ఏదైనా వాడేసిన నిమ్మ చెక్కలు ఉంటా ఉంటాయి కదా, సో వాటిని అయితే ఊరికే పడేస్తాము. అలా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి. నిమ్మ చెక్క పైన బేకింగ్ పౌడర్ వేసేసి మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారంటే ఫ్రిడ్జ్లో ఎప్పుడైనా బ్యాడ్ స్మెల్ లాంటిది ఉంటా ఉంటుంది కదా, సో ఏవైనా ఓపెన్గా పెట్టినప్పుడు మనకి స్మెల్ అంతా ఫ్రిడ్జ్ పట్టేసుకుంటూ ఉంటుంది. అలాంటప్పుడు ఏంటంటే ఇది స్మెల్ రాకుండా మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుంది. నెక్స్ట్ డే తీసేసి పడేసేయండి. మనం ఏవైనా కర్టెన్స్ కానీ హ్యాంగర్ వేసుకునేటివి ఏవైనా ఇలా వాష్ చేయాలనుకున్నప్పుడు చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. ఈ రింగ్స్ అనేవి ఊడిపోతాయి. ఒకసారి ఊడిపోయాయంటే ఇంకా మళ్ళీ పనికిరావు, మళ్ళీ మనకు పెట్టడానికి అవ్వదనమాట. సో అలా అవి ఊడిపోకుండా మంచిగా మనం మిషన్ వాష్ చేసుకోవాలి అంటే చేతితో కాకుండా మిషన్ వాష్ చేసుకోవాలనుకుంటే ఇలా చేసేయండి. వాటన్నిటిని ఒక పిల్లో కవర్ తీసుకొని ఆ పిల్లో కవర్కి లోపల పెట్టేసుకొని పైన ఒక థ్రెడ్ కానీ రబ్బర్ బ్యాండ్ కానీ వేసేసుకొని తర్వాత మీరు మిషన్ వాష్లో వేసుకొని అది ఎట్లా చేసినా కూడా వాషింగ్ అయిపోతుంది. అలాగే రింగ్స్ పాడవకుండా రింగ్స్ ఊడిపోకుండా నీట్గా ఉంటాయన్నమాట. ఇంకా మనకి ఈజీ ప్రాసెస్లో మిషన్ వాష్లో ఇలా కర్టెన్స్ అన్నీ కూడా మనం పిండేసుకోవచ్చు. ఆ కర్టెన్స్ అనే కాదు, ఇలాగా డోర్ హ్యాంగింగ్స్ ఇవన్నీ ఉంటా ఉంటాయి కదా, సో ఇవన్నీ కూడా చేత్తో పిండినా కూడా ఒక్కోసారి అవన్నీ విరిగిపోయే ఛాన్సెస్ ఉంటా ఉంటాయి, పోగులు పోగులుగా బయటకు వస్తూ ఉంటాయి. అట్లా అవ్వకుండా ఉండాలంటే సేమ్ యాజ్ it is ఇదే పిల్లో కవర్లో ఇలాగా తీసేసుకొని మొత్తం లోపలికి పెట్టేసుకొని మనము మిషన్లో వేసుకున్నాము అని అంటే మనం చేత్తో పిండిన దానికన్నా మిషన్ వాష్ అనేది చాలా సేఫ్గా ఉంటాయి అన్నమాట. ఎక్కువ హార్డ్గా లేకుండా స్మూత్గా ఉంటుంది కాబట్టి వాషింగ్ బాగా అయిపోతాయి, మంచిగా నీట్గా వచ్చేస్తాయి, పాడవ్వకుండా నీట్గా ఉంటాయి అన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంట్లో అరటిపండు ఎప్పుడైనా ఎక్కువగా పండిపోయినా పడేస్తూ ఉంటాము. మనకైతే ఇది స్కిన్ గ్లోయింగ్కి చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇలాగ బాగా మాగిన అరటిపండుని తీసుకొని ఇలా స్మాష్ చేశారంటే మెత్తని గుజ్జు వచ్చేస్తుంది అనమాట. చాలా స్మూత్ పేస్ట్ వచ్చేస్తుంది కొద్దిసేపు ఇలా చేశారంటే.
దాంట్లోకి చిటికెడు పసుపు వేసేసుకోండి. అలాగే ఒక స్పూను పచ్చిపాలు వేసేసుకోండి. పాలు అనేది మనకి ఫేస్కి మంచి కలర్ని ఇస్తుంది. అలాగే పసుపు అనేది యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. అరటిపండు గ్లోయింగ్ ఇస్తుంది. గ్లాస్ స్కిన్ రావడానికి బాగా యూజ్ అవుతుంది. సో ఇలా మిక్స్ చేసిన దీనినైతే మీరు స్కిన్కి అప్లై చేసేసి బాగా డ్రై అయిపోయేదాకా ఉంచేసి తర్వాత చల్లనీళ్ళతో వాటర్ వాష్ చేసుకున్నారు అంటే మీకు స్కిన్ మంచి గ్లోయిగా కనపడుతుంది అనమాట. అసలు ఎటువంటి క్రీమ్స్ అవసరం లేకుండా, ఎటువంటి ఫేషియల్స్ అవసరం లేకుండా మీరు ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నప్పుడు ఇలాగా అరటిపండుతో చేసేసుకోండి. మీకైతే న్యాచురల్గా మంచి గ్లో కనిపిస్తుంది. దీన్ని బాగా మసాజ్ చేస్తున్నట్టుగా చేశారని అంటే స్కిన్ చాలా నిగనిగలాడుతూ కనిపిస్తుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా పసుపు తీసుకోండి. అలాగే దాంట్లోకి బేకింగ్ సోడా తీసుకున్నాను, పౌడర్ తీసుకున్నాను. ఈ మూడింటిని బాగా మిక్స్ చేసిన తర్వాత దీనినైతే మనము రెగ్యులర్గా ఇంట్లో చీపురుతో కసువు తోస్తూ ఉంటాం కదా. ఒక్కోసారి నెమ్ముకి ఏంటంటే ఇక్కడ పడితే అక్కడ వాటర్ ఉండడము, ఆ వాటర్ అంటుకొని దానికంతా చీపురికి దుమ్ములాగా అంటుకొని చీపురంతా ఒక్కోసారి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది, చీమలు తిరుగుతూ ఉంటాయి దానిలో, లేదంటే నల్లగా అయిపోతా మురికి మురికిగా ఉంటుంది. అలాంటివన్నీ లేకుండా ఉండాలంటే ఇలా స్ప్రెడ్ చేసేయండి. తర్వాత చీమలకి కూడా ఈ పౌడర్ మీరు వేసేసారని అంటే మనం ఎటువంటి చాక్ పీస్ గీయకుండానే దీనితోనే చీమలు తగ్గిపోతాయి. చీపురు అనేది ఎప్పటికి కూడా మొత్తం డ్రైగా ఉంటుంది, మంచి స్మెల్ వస్తూ ఉంటుంది, చీమలు అనేటివి దాంట్లోకి వెళ్లకుండా ఉంటాయి అన్నమాట. ఇంకా ఇలాంటి గాజులు అయితే మామూలుగా మనము పడేస్తూ ఉంటాం కదా, అంటే ఒక సైడ్ విరిగిపోయిన గాజు కానీ ఇలాంటివి మనకి అప్పుడప్పుడు ఇక్కడ స్టాండ్స్ అనేవి సరిపోవు. ఎక్కువగా మనం గిన్నెలు పెట్టుకుంటా ఉన్నప్పుడు డైనింగ్ టేబుల్ మీద అంటే పెడతాము. కిచెన్లో కూడా మనము నీట్గా పెట్టుకోవాలనుకుంటే ఇలాగా ఈ గాజుల మీద మనం ఈ ఐటమ్స్ని పెట్టుకోవచ్చు. జరపడానికి ఈజీగా ఉంటుంది. వాటర్ కడిగేటప్పుడు కూడా మనకి ఇబ్బంది లేకుండా వాటర్ పోస్తే వెళ్ళిపోతూ ఉంటాయి. అంతేకాకుండా కిచెన్లో మనం ఏదైనా నాప్కిన్ ఇలాగా హ్యాంగింగ్ లేని నాప్కిన్స్ యూజ్ చేయాలంటే కనుక దేనికి తగిలిచేదానికి ఛాన్సెస్ ఉండవు కదా. అలాంటప్పుడు ఒక బ్యాంగిల్ తీసుకొని ఆ బ్యాంగిల్కి ఇలా పెట్టేసి హ్యాంగ్ చేసుకున్నామనంటే మనకి టవల్ రెడీ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ రోజుల్లో అయితే చాలా వరకు అందరూ కూడా మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ వాడుతూ ఉంటారు కదా. సో ఇయర్ రింగ్స్ ఏంటంటే పెట్టుకుంటే కొంతమందికి స్కిన్ ఎలర్జీస్ వస్తూ ఉంటాయి. ఇలా అవ్వకుండా ఉండాలి, మనకి నీట్గా పెట్టుకోవడానికి ఈజీగా ఉండాలంటే పెట్టుకునే ముందు కొంచెం వ్యాజ్లైన్ అప్లై చేసేసి మీరు పెట్టుకున్నారంటే ఎటువంటి ఎలర్జీ రాదు, స్కిన్ అనేది న్యాచురల్గా బాగుంటుంది. గాజులు వేసుకునే వాళ్ళైనా సరే ఇలాగ లోపల వ్యాజ్లైన్ అప్లై చేసేసి పెట్టుకోండి, మీకు ఎటువంటి ర్యాషెస్ రావు, ఎలర్జీస్ రావు, దురదలాగా రాకుండా ఉంటుందన్నమాట. ఈసారి ఇలా ట్రై చేయండి. కొంతమంది అయితే బాడీ లోషన్స్ వాడుతూ ఉంటారు, పర్ఫ్యూమ్స్ వాడుతూ ఉంటారు, చాలా రకాలుగా వాడుతూ ఉంటారు బయటకు వెళ్ళేప్పుడు. అలా అవసరమే లేకుండా జస్ట్ కొంచెం వ్యాజ్లైన్లో ఇలాగా పర్ఫ్యూమ్ స్ప్రే చేసేసి మొత్తం కూడా మిక్స్ చేసేసుకొని ఆ తర్వాత దీనిని మీరు స్కిన్కి కొంచెం ఎక్కడైనా అప్లై చేసేసుకున్నారనంటే మంచిగా న్యాచురల్గా మీకు పర్ఫ్యూమ్ స్మెల్ వస్తుంది. ఎక్కువగా స్ప్రే చేసుకోవాల్సిన అవసరం లేకుండా ఉంటుంది. వ్యాజ్లైన్ మీ స్కిన్కి పాడు కాకుండా చూస్తుంది. రెండు రకాలుగా ఇది బాగా పనిచేస్తుంది అనమాట. ఒకటేసారి రెండుగా పనిచేస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏదైనా టిష్యూ కానీ లేదంటే న్యూస్ పేపర్ కానీ తీసేసుకొని దాంట్లోకి అయితే కొంచెము పసుపు వేసేసుకొని దాంట్లో కొన్ని మిరియాలు వేసేసుకోండి.
ఇలాగ వేసిన తర్వాత వీటిని అయితే నీట్గా ప్యాక్ చేసుకున్నట్టుగా చేసేసుకోవాలన్నమాట. టిష్యూ కాబట్టి ఇది మనం ఇలా ఫోల్డ్ చేసి గట్టిగా ప్రెస్ చేసామంటే అలాగే ఉంటుంది. లేదు అంటే కనుక ఒక రబ్బర్ బ్యాండ్ కానీ లేదంటే ఏదైనా దారంతో కానీ మీరు ఇలాగా దీనిని టై చేశారని అంటే బియ్యంలో ఇలా పురుగు వచ్చేస్తూ ఉంటాయి కదా, బియ్యంలో పురుగు రాకుండా ఫ్రెష్గా ఉండాలని అంటే ఇవి ఇలాగా అక్కడొకటి అక్కడొకటి పెట్టేసేయండి, మీకు ఎక్కువ రోజులు బియ్యం పురుగు రాకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటిది ఒక వాటర్ బాటిల్ని అయితే, అంటే వాటర్ బాటిల్ అనేది తీసుకున్న తర్వాత పైన దీనిని కంప్లీట్గా కట్ చేసేసుకోవాలి. కింద పార్ట్ని మాత్రం కంప్లీట్గా కట్ చేయకుండా కొంచెం జాయింట్తో ఉండనివ్వాలన్నమాట. ఇలాగా ఓపెన్ అయ్యేలాగా ఉండనివ్వాలి. ఇదేంటంటే మనము ఇంట్లో ఎక్కువగా యూజ్ చేసుకునే ఐటమ్స్కి చాలా బాగా యూజ్ అవుతుంది. హ్యాంగ్ చేసుకునే దానికి బ్యాక్ సైడ్ ఒక హోల్ పెట్టేసుకొని పేపర్ కప్స్ ఎమర్జెన్సీ కోసం మనం ఇంట్లో పెట్టుకుంటూ ఉంటాం కదా, అవి ఎక్కడైనా పెట్టామంటే అవి ప్రెస్ అయ్యి సైడ్లో బెండ్ అవ్వడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అలా లేకుండా మనకి ఈజీగా ఉండాలంటే ఇలా చేసుకుని వేసుకోండి. ఇది ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కాబట్టి చూడడానికి అందంగా ఉంటుంది, నీట్గా ఉంటాయి, పాడవకుండా ఉంటాయి, ఈజీగా తీసేసుకుంటూ ఉండొచ్చు మనము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పాలు ఈ సీజన్లో ఏంటంటే వాతావరణం చల్లగా ఉంటుంది కాబట్టి అంత ఈజీగా తోడుకోవు, లేట్ అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఏంటంటే మనం పాలని రోజుగా అంటే నార్మల్గా హీట్ కాకుండా కొంచెం గోరువెచ్చగా కొంచెం ఎక్కువ హీట్ ఉండేలాగా చూసుకొని కొంచెం పెరుగు వేసుకుంటాం తోడుకి. అలా కాకుండా ఒక స్పూన్ పెరుగు, దానిని కూడా బాగా ఇలాగా మెత్తగా చేసినట్టు చేసేసి, అంటే జ్యూస్ లాగా చేసినట్టు చేసి పాలలో కలపాలి. తర్వాత మెయిన్గా ఏంటంటే దానికి కింద డైరెక్ట్ బండ మీద కాకుండా ఒక మందంగా ఉండే క్లాత్ పైన పెట్టి మొత్తం కవర్ చేస్తున్నట్టుగా చేసేయాలి. మార్నింగ్కి చూస్తే చాలా ఈజీగా మీకు గడ్డ పెరుగు రెడీ అయిపోతుంది అనమాట. ఈసారి ఇలాగా ట్రై చేయండి, కొత్త నేర్చుకునే వాళ్ళకైతే ఈజీగా ఉంటుందని ఈ టిప్ మీకు పెడుతున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బాటిల్కి కింద ఉండే పార్ట్ అయితే చాలా గట్టిగా ఉంటుంది, స్ట్రాంగ్గా ఉంటుంది, చూసేదానికి కూడా అందంగా ఉంటుందన్నమాట. ఇలాంటి వాటితో మనం చాలా రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. ఆల్రెడీ నేను చాలా వీడియోస్లో ఇలాంటివి చెప్పాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇలాగా కొంచెం రైస్ తీసుకొని దాంట్లో కొద్దిగా జవాదు వేసాను, తర్వాత పచ్చకర్పూరం వేసాను. ఈ మూడింటిని కూడా మనము ఎక్కడైనా రూమ్లో కార్నర్లో కానీ లేదంటే మనం కబోర్డ్స్ పెట్టుకుంటాం కదా, కబోర్డ్స్లో కానీ బీరువాలో కానీ పెట్టుకున్నారని అంటే మనకి మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఇంకా బెడ్రూమ్లో పెట్టుకున్నామంటే కనుక మనకి నైట్ టైంలో ఈ కర్పూరం స్మెల్ అంతా కూడా బయటకు వస్తూ ఉంటుంది. ఈ సీజన్లో ఏంటంటే కొంచెం బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది ఇల్లంతా కూడా, కాబట్టి అక్కడొకటి అక్కడొకటి పెట్టుకున్నామంటే రూమ్ ఫ్రెషనర్ లాగా బాగా పనికొస్తాయి. ఇంకా మనకి చలికాలం వచ్చేసింది అంటే మనము మామూలుగా బ్లాంకెట్స్, పెద్ద బ్లాంకెట్స్ వాడుతూ ఉంటాం కదా, వీటిని అయితే వాష్ చేయడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. దానికి తోడు వానలు కూడా పడుతూ ఉన్నప్పుడు ఇవి ఆరవు. సో అలాంటప్పుడు ఏంటంటే వీటిని మనకి స్మెల్ లేకుండా నీట్గా చేసేసుకోవాలని అంటే కనుక ఇలాగ ట్రై చేసి చూడండి. ఒక గిన్నెలోకి అయితే వాటర్ తీసుకోండి. ఆ వాటర్లోకి అయితే ఇక్కడ నేను కొంచెము లిక్విడ్ వేసాను, అంటే బట్టలు వాష్ చేసుకునే లిక్విడ్ వేసాను, అలాగే కంఫర్ట్ వేసాను. ఈ రెండింటిని కూడా వేసేసిన తర్వాత ఒక క్లాత్ తీసేసుకొని దాన్ని అయితే ఈ వాటర్లో డిప్ చేసేసి మొత్తం ఇలాగ తడిపి తర్వాత గట్టిగా వాటర్ అయితే పిండేశాను. మొత్తం అంటే వాటర్ కారేలాగా ఉండకుండా కొంచెం తడిగా ఉండేలాగా ఇలా చూసుకున్న తర్వాత కడాయిల పైన కానీ లేదంటే ఏవైనా గిన్నెల పైన ఇలాగా పట్టుకునేదానికి ఈజీగా ఉండే మూతలు వస్తూ ఉంటాయి కదా. సో ఇలాంటి దాన్ని అయితే ఒకటి తీసుకోండి. మీకు ఇలా హ్యాండిల్ ఉంటే బెటర్ అనమాట, పట్టుకునేదానికి చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దాన్ని అయితే ఇలాగా దానిపైన పెట్టేసి క్లాత్తో ముడేస్తూ ఉన్నాను. మీరు అలా హ్యాండిల్ లేకపోయినా కూడా ఇలా క్లాత్ ముడితో పట్టుకోవచ్చు. తర్వాత దీనినైతే బెడ్షీట్ మీద పెట్టేసి, అంటే బ్లాంకెట్ మీద పెట్టేసి ఆపోజిట్ డైరెక్షన్లో, అంటే బ్లాంకెట్కి ఆపోజిట్ ఉంటుంది కదా, సో దానికి ఇలాగా చేశారంటే దానిపైన ఉండే డస్ట్ ఏదన్నా కూడా మీకు అంతా కూడా ఈ క్లాత్ పట్టేసుకుంటుంది అనమాట. దీనికి ఆల్రెడీ స్మెల్ ఉంటుంది కాబట్టి మంచి స్మెల్ వస్తుంది. తర్వాత మీరు ఫ్యాన్ ఆన్ చేసేసుకొని దీన్ని అయితే బాగా డ్రై చేసుకోవాలి ఉంటుంది. తర్వాత ఒక కుక్కర్ తీసుకొని దాంట్లోకి అయితే కొన్ని వాటర్ వేసేసి బాగా మరిగిచ్చేసేయండి. బాగా హీట్గా ఉన్నప్పుడు దానిని తీసుకొని బెడ్షీట్ మీద ఇలాగా ఐరన్ చేస్తున్న విధంగా మీరు పెట్టారని అంటే తొందరగా డ్రై అయిపోతుంది అనమాట. బెడ్షీట్ ఎటువంటి స్మెల్ లేకుండా మంచిగా డ్రై అయిపోతుంది. మనం కంఫర్ట్ వేసాం కాబట్టి మంచి స్మెల్ వస్తుంది. ఇలాగ చేసిన ఈ వాటర్లో kitchen టవల్స్, క్లాత్స్ పెట్టి నానబెట్టేసి వాష్ చేసుకున్నారంటే ఇవి కూడా వాష్ అయిపోతూ ఉంటాయి. ఈ వాటర్ అనేవి రెండు రకాలుగా కూడా యూజ్ అవుతాయి మనకి. ఇవి మంచిగా నీట్గా పిండేసి ఆరేసుకున్నామనంటే మంచి స్మెల్తో ఉంటాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ ప్యాకెట్స్ కట్ చేసుకుని మనం క్యాన్లోకి వేసుకున్న తర్వాత దాంట్లో ఆయిల్ ఉంటుందని ఇలా నిలబెడతా ఉంటాం కదా, అప్పుడు అది పక్కన పడిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే మనము క్యాన్లోకి వంచేసుకున్న తర్వాత ఇలా ఒక క్లిప్కి డబల్ టేప్ పెట్టేసి గోడ కంటించేసి ఇలా పెట్టుకున్నామనంటే మంచిగా చక్కగా వాటర్ వచ్చేస్తుంది. అంతేకాకుండా దీనికి ఇలాగా క్లాత్స్ పెట్టుకున్నా కూడా మనకి ఈజీగా ఉంటాయి kitchen లో ఆ క్లిప్కి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడైతే జూట్ బ్యాగ్స్ ఎక్కువగా యూజ్ చేస్తూ ఉన్నాం కదా. ఇవేంటంటే మనకి ఏవైనా బయటికి తీసుకెళ్ళడానికి, ఏదైనా బరువులు పెట్టడానికి అసలు పనికిరావు. ఊరికే ఒకసారి వాడుకొని పడేయడమే అవుతూ ఉంటుంది. అలాంటి వాటిని మనము kitchen క్లాత్స్గా చాలా బాగా నీట్గా యూజ్ చేసేసుకోవచ్చు. ఇలా కొన్ని బ్యాగులు తీసుకొని కట్ చేసి మనం పక్కన పెట్టుకున్నామంటే అప్పుడొకటి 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 యూజ్ అండ్ త్రో లాగా యూజ్ చేసేసుకోవచ్చు. దోశ పెనం మీద ఇలా తుడుచుకునే దానికైనా దేనికైనా కూడా మనం ఏమైనా డబ్బాల పైన డస్ట్ కానీ ఆయిల్ జిడ్డు కానీ తుడుచుకునే దానికి కూడా ఇవి చాలా బాగా పనిచేస్తాయి. ఒకసారి వాడుకొని పడేసినా సరే మనకి యూజ్ అయినట్టుగా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ఎక్కడికైనా మార్కెట్కి వెళ్ళాలనుకున్నప్పుడు ఇలాంటి బ్యాగులు అయితే తీసుకుపోతూ ఉంటాము. సో ఈ బ్యాగులు ఏంటంటే మనకి ఒక్కోసారి అందుబాటులో ఉండవు. మనం ఎక్కడైనా చూసుకోకుండా పోయినప్పుడు మళ్ళీ అక్కడ బ్యాగ్ కొనాల్సి వస్తూ ఉంటుంది. సో అలాంటి ప్రాసెస్ లేకుండా ఉండాలంటే కనుక ఈ విధంగా బ్యాగ్ని ఫోల్డ్ చేసేసి మీరు బండిలో వెళ్ళే వాళ్ళైతే బండి డిక్కీలో ఒకటి ఇలా పెట్టేసుకున్నారంటే, లేదంటే చిన్నగా ఇంకొంచెం చిన్నగా ఫోల్డ్ చేసి హ్యాండ్ బ్యాగ్లో వేసుకున్నారనంటే మీరు మళ్ళీ బ్యాగ్ కొనాల్సిన అవసరం ఉండదు. ఇలా పెద్ద బ్యాగులు కాబట్టి ఎన్ని సరుకులైనా కూడా మీరు ఈజీగా ఈ ఒక్క బ్యాగ్లోనే తీసుకొచ్చేసేయచ్చు అనమాట. మళ్ళీ మళ్ళీ కొనాల్సిన ప్రాబ్లం లేకుండా ఇంట్లో పెట్టుకున్నా కూడా ఇలా స్టోర్ చేసుకున్నారంటే స్పేస్ సేవింగ్ అవుతుంది మీకు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ సీజన్లో నిమ్మకాయలు అనేవి ఎక్కువగా కుళ్ళిపోతూ ఉంటాయి అనమాట. ఒక నిమ్మకాయ కుళ్ళిపోయిందంటే మొత్తం కూడా కుళ్ళిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ ఫాలో అవ్వండి. మీకు నిమ్మకాయలు ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండడంతో పాటు పాడవకుండా ఉంటాయి, అసలు కుళ్ళిపోయే ఛాన్సెస్ ఏ ఉండవు. మనం ఇంట్లో యూజ్ చేసుకునే ఆయిల్ ఉంటుంది కదా, వంట నూనె ఉంటుంది కదా, సో దాన్ని అయితే కొంచెం చేతిలో వేసేసుకొని ఇలాగా నిమ్మకాయలన్నింటికి కూడా స్ప్రెడ్ చేసేయండి. ఇప్పుడు ఏంటంటే వాటర్ అనేవి డ్రాప్స్గా మనకి పడినా కూడా లోపల నిమ్మకాయ వాటర్ని పట్టుకోదు కాబట్టి, ఆయిల్ ఉంటుంది కాబట్టి తడి తగిలే ఛాన్సెస్ లేకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయన్నమాట. మీరు స్టోర్ చేసుకునే కవర్లో వేసేసి పెట్టుకోవచ్చు, ఏదైనా డబ్బాలో కానీ పెట్టుకోవచ్చు, ఎక్కువ రోజులు వస్తాయి. ఇంకా అదే కాకుండా మనకైతే మనం బయట బియ్యం తెచ్చుకున్నప్పుడు అవి కల్తీ ఉన్నాయా లేదా అని తెలుసుకోవాలంటే కనుక ఈ చిన్న టిప్ ఫాలో అవ్వండి. మీరు బియ్యం బ్యాగ్ తెచ్చుకోగానే ఓపెన్ చేశాక కొంచెం రైస్ తీసుకొని దాన్ని అయితే ఇలాగా స్టవ్ బర్నర్ పైన పెట్టి మీరు హీట్ చేయాల్సి ఉంటుంది అనమాట. వీటిని బాగా కాలనివ్వాలి. మీకు కాలే టైంలో ఏవైనా ప్లాస్టిక్ రైస్ యాడ్ అయ్యాయి అనుకుంటే అక్కడే ముద్దలాగా కనిపిస్తుంది, లేదంటే బియ్యం బియ్యం లాగానే ఉంటాయన్నమాట. తర్వాత వీటిని దేంట్లోకైనా తీసుకొని ఇలాగా మీరు ఒకసారి చేత్తో ఇలా నలిపి చూసారంటే పౌడర్ అవుతుంది. పౌడర్ అయ్యాయంటే అవి మనకి ఒరిజినల్గా బియ్యమే ఉంటాయి. పౌడర్ కాకుండా ఏదైనా ముద్దలాగా ఉంది అంటే కనుక ప్లాస్టిక్ ఉన్నట్టు మనము టెస్ట్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఇలాగ ఒకసారి చేసామంటే కనుక ఆ కంపెనీవి నెక్స్ట్ టైం మనము తెచ్చుకుంటూ ఉండొచ్చు, యూజ్ చేసుకుంటూ ఉండొచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ పెట్టే డబ్బాలైనా ఊరగాయ డబ్బాలైనా కొంచెం స్మెల్ వస్తూ ఉంటాయి, ఆయిల్ జిడ్డు వాసన వస్తూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే డబ్బాలు కడిగిన తర్వాత బిర్యానీ ఆకు, లవంగాలు రెండింటిని బాగా కలిసి ఆ పొగ వచ్చే టైంలో ఆ పొగ మీద ఇలాగ డబ్బాలు పెట్టామంటే ఈ స్మెల్కి డబ్బాల్లో ఉన్న స్మెల్ అంతా పోతుందనమాట. నీట్గా ఉంటాయి డబ్బాలు, మళ్ళీ ఫ్రెష్గా ఉంటాయి, కొత్త డబ్బాల్లాగా ఉంటాయి అనమాట. ఒకసారి అలా ట్రై చేయండి. ఇంకా ఇలాంటి ఊరగాయ డబ్బాలు అయితే ఆయిల్తో పట్టుకొని ఉంటాయి. మనకి చిన్న చిన్న డబ్బాలు అయితే చెయ్యి లోపల దాకా పోదు, కింద దాకా జిడ్డంతా కడగాలంటే కొంచెం కష్టమవుతూ ఉంటుంది. అలాంటప్పుడు కొంచెం వేడి నీళ్ళు అలాగే 2 చుక్కల విమ్ డ్రాప్ వేసేసి దాంట్లోకి న్యూస్ పేపర్ కానీ టిష్యూ పేపర్ కానీ వేసేసి ఇలా మూత పెట్టేసి బాగా షేక్ చేశారనంటే దాంట్లో ఉండే ఆయిల్ జిడ్డంతా కూడా మొత్తము టిష్యూ పట్టేసుకుంటుంది అనమాట. తర్వాత మీకు నీట్గా వచ్చేస్తుంది, అసలు లోపలికి చేయి పెట్టాల్సిన పనే లేకుండా బాగా రిమూవ్ అయిపోతుంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, అడుగున చూడండి ఎలా ఉందో, బాటిల్ అనేది చక్కగా నీట్గా క్లీన్ అయిపోయింది, కొత్త దానిలాగా తలతలా మెరుస్తూ ఉంది కదా. సో దీంట్లో స్మెల్ లేకుండా పోవడానికి ఇలాగా మీరు కడిగిన టైంలో బాగా ఎండలో ఎండబెట్టండి, లేదంటే ఇలాగ గ్యాప్ ఉండేలాగా దేని మీదనైనా బోర్లు ఇచ్చండి. మొత్తం పూర్తిగా బోర్లు వేయకుండా కొంచెం గ్యాప్తో బోర్లు ఇచ్చారంటే కొంచెం స్మెల్ పోతుందన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక నిమ్మకాయనైతే తీసుకోండి. దీనికైతే చాలా బాగా పనిచేస్తుంది. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, రెగ్యులర్గా ఇదే చేసుకుంటూ ఉంటారు, అంత చక్కటి రిజల్ట్స్ ఉంటాయి. ఇక్కడ నేను హాఫ్ నిమ్మకాయని కట్ చేశాను. దీన్ని అయితే చాక్తో గుచ్చి ఇలా హీట్ చేస్తూ ఉన్నాను. కొంచెం హీట్ అవ్వాలి, అది నిమ్మరసం అనేది వేడవ్వాలి. తర్వాత దానిపైనే కొంచెం సాల్ట్, కొంచెం వేపి పౌడర్ చేసుకున్న జీలకర్ర పౌడర్ వేశాను. తర్వాత దీనిని ఇలాగ ప్రెస్ చేస్తూ ఉన్నాను, ఎందుకంటే కొంచెం ఆ నిమ్మరసంలో ఈ సాల్ట్ జీలకర్ర పొడి అనేది మిక్స్ అవ్వడం కోసం అనమాట. మీరు దీన్ని ఇలాగే డైరెక్ట్గా తీసుకోవచ్చు, లేదు ఇంత పులుపు మేము తీసుకోలేము అనుకున్న వాళ్ళు ఒక గ్లాస్ తీసుకొని దాంట్లోకి దీంట్లో ఉండే నిమ్మరసాన్ని అంతా కూడా ఇలాగ పిండేసుకొని దానికి సరిపడా మీరు కొంచెము గోరువెచ్చటి నీళ్లు కలిపేసుకొని రోజు పరగడుపున తాగారనంటే మీకు ఎటువంటి గ్యాస్ ట్రబుల్స్ ఏమీ లేకుండా చాలా చక్కగా వర్కౌట్ అవుతుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇంకా ఈ సీజన్లో బట్టలు ఎక్కువగా ఆరవు కదా, సో అట్లాంటప్పుడు పిల్లల యూనిఫామ్లు, సాక్స్లు ఉంటా ఉంటాయి, వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే వేసి పంపించామంటే గలీజ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఇంకా ఎమర్జెన్సీగా వేయాలనుకున్న టైంలో ఇలాగా ఒక బొరకలు ఉన్న గిన్నెనైతే తీసుకొని దానిపైన ఇలాగ పెట్టుకొని హీట్ చేసేసుకున్నారంటే చాలా బాగా తొందరగా డ్రై అయిపోతాయి అన్నమాట. మీరు ఇది హైలో కాకుండా మీడియంలో కానీ సిమ్లో కానీ పెట్టేసుకొని హీట్ చేసేసుకోవాలి. అప్పుడు మనకి వేడి కూడా ఇలా వస్తూ ఉంటుంది. దానిపైన పెట్టుకున్నారనంటే ఈ చక్కగా మనకి అన్ని బట్టలన్నీ డ్రై అయిపోతాయి. ఫ్రెండ్స్, మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఓకే అండి, thank you for watching.